రాష్ట్రంలో ఇసుక దోచుకోవడంలో, గ్రావెల్ దోచుకోవడంలో, భూ కబ్జాలు చేయటంలో, అప్పులు చేయటంలో కూటమి ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుందని 100కి 100 మార్కులు వేయవచ్చని ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. నెల్లూరులోని ఆయన నివాసంలో విలేకరులతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రతి విషయంలో దారుణంగా విఫలమైందని అన్నారు. పచ్చి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారన్నారు. ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో మాఫియా రెచ్చిపోతోందన్నారు. ఇసుక, గ్రావెల్, భూ కబ్జాలు దోచుకోవటంలో చాలా బిజీగా ఉన్నారని, ఓటర్లకు డబ్బులు ఇచ్చే సంస్కృతి టీడీపీ హయాంలో నుండే పుట్టిందని విక్రమ్ రెడ్డి అన్నారు. నియోజకవర్గంలో తమ అన్న గౌతమ్ రెడ్డి నేను అద్భుతంగా డెవలప్ చేస్తే మంత్రికి కనిపించడం లేదా అన్నారు. కోట్ల రూపాయలు సొంత నిధులు వెచ్చించి ఎన్నెన్నో అభివృద్ధి పనులు చేస్తే కళ్లకు గంతలు కట్టుకుని తిరుగుతున్నారా అని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి చురకలు అందించారు. సూపర్ 6 పథకాలు ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయలేరని, రాబోయేది రాష్ట్రంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమని విక్రమ్ రెడ్డి అన్నారు.
ఈ పరిపాలన ఎట్టుందని చాలా మంది అడుగుతూ ఉంటారు. అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం నంబర్ 1లో ఉంది. అంటే అప్పు తీసుకునే దాంట్లో నంబర్ 1లో ఉంది, ఇసుక దోపిడీలో నంబర్ 1లా ఉంది, మట్టి దోపిడీలో నంబర్ 1గా ఉంది, ఇచ్చిన మేనిఫెస్టో అస్సలు ఒకటి కూడా అమలు చేయకుండా దాంట్లో కూడా నంబర్ 1లో ఉంది. ఇన్ని రకాలుగా తప్పులు చేస్తూ పోతూ ఉంటే మీడియా ఎవరు అడగడానికి ఎవరు లేదనుకొని సాక్షిని, సాక్షి టీవీని కూడా రానికుండా ప్రయత్నం చేశారు. మిగతా సోషల్ మీడియా వాళ్ళు కూడా ఎంతో గొప్ప కొంచెం ఆ జరిగే అన్యాయం గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయడం మొదలుపెట్టారు. మన నాయకుడు నిజంగా గత బయటకు వచ్చి ఇప్పుడు మిర్చి రైతుల గురించి కానీ లేకపోతే మిగతా సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటే ఆయన జెడ్ కేటగిరీ ఉండే సెక్యూరిటీ మనిషిని ఒక్క పోలీస్ మనిషిని కూడా పెట్టకుండా ఆయన మీద ఎంతో థ్రెట్ ఉన్నా కానీ అస్సలు పట్టించుకోకుండా ఏదో ఒకటి జరిగితే దాని తర్వాత ఆ మాట కూడా ఆగిపోతుంది, ఎవరు ఇంకా అడగడానికి లేదు, మేము ఇచ్చేవిడిగా ఏమైనా చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ ప్రయత్నంలో ఉన్నారు. ఆయనకి మీరందరూ గమనిస్తే ఎక్కడ పోయినా కానీ జనం ఏ విధంగా తగిలి వస్తున్నారనేది వాళ్ళందరూ ఆయన జాగ్రత్తగా చూసుకుంటారు. టీడీపీ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కానీ వైఎస్ఆర్సీపీ నాయకుడు కానీ పార్టీని ఏమి చేయలేరని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తాం.
సార్, ఇటీవల కాలం ఆత్మకూరు నియోజకవర్గానికి 5 మంత్రులతో శంకుస్థాపన చేసాము, మొత్తం అభివృద్ధి మేము చేసేస్తామని చెప్పేసి మంత్రి ఆనం రామనారాయణ గారు చెప్పడం జరిగింది. దాని మీద మీ స్పందన ఏంటి?
అంటే ఏమి చేయకుండా చెప్పుకోవడానికి ఏమి లేకపోతే మిగతా వాళ్ళు ఏం చేయలేదని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ గత 9 నెలల్లో ఏం జరిగిందో మీరు చూడండి. ఆత్మకూరు నెల్లూరు జిల్లాలో నంబర్ 1 ఇసుక దోపిడీ.
మట్టి అంతా మొత్తం భూములన్నీ మాయమైపోతున్నాయి, భూ కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. సొంతంగా 300 ఎకరాలు చేజర్లలో కబ్జా చేస్తున్నారు. అదేవిధంగా ఇంకేం పని లేకుండా మా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడులు కానీ, భూ కబ్జాలు కానీ, సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ, ఇట్లాంటి పనులు తప్ప ఒక్క అభివృద్ధి పని ఇప్పుడు దాకా చూపించలేకపోతున్నారు. ఈ 9 నెలల్లో 2 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్ మేము పెద్ద అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పుకోవడం తప్ప ఇంకేం చేయలేదు. గౌతమ్ ఉన్నప్పుడు ఫస్ట్ ఇయర్లోనే దాదాపు 80 కోట్లు మా అన్ని పంచాయతీలు తీసుకొచ్చేసి సిమెంట్ రోడ్లు కానీ మిగతా చేయడానికి అవకాశం ఇచ్చారు. అదే కాకుండా ప్రతి స్కూలు, ప్రతి పంచాయతీలో మీరు చూసుకుంటే 350 కోట్లు పెట్టి స్కూలు కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, లేకపోతే సచివాలయం కానీ, ఇట్లాంటి ఎప్పుడు లేని బ్రిటిష్ కాలంలో ఫస్ట్ ఎప్పుడో కట్టిన బిల్డింగ్ దాని తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వం గ్రామ స్థాయిలో పరిపాలన తీసుకొచ్చేసి అక్కడ వాళ్ళకి సరిపడ వసతులన్నీ తయారు చేశారు. అవన్నీ ఏం చూసుకోకుండా 2 కోట్లు తీసుకొచ్చాం, మేము అభివృద్ధి చేస్తాం, వాళ్ళ సొంత జోబీలు నిండుతున్నాయి తప్ప ప్రజలకైతే ఏమి జరగట్లేదని చెప్పేసి మీ అందరు గమనించాం.
రోడ్డు కూడా గుంతలమయంగా ఉన్నింది, ఆ రోడ్డును కూడా మేమే చక్కదిద్దాము ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అని చెప్తున్నారు.
ఏ రోడో చెప్తే కదా, ఏ రోడ్ చెప్తే అప్పుడు మేము సమాధానం చెప్తాం.
Nellore Palem to Atmakur road, Atmakur bus stand road.
Nellorupalem నుంచి బస్ స్టాండ్ రోడ్డు అది ఫస్ట్ ముందే చేసాం. అది 4 లేన్ చేయడానికి కూడా మేము ప్రపోజల్ కూడా పెట్టాం. ఆ నెల్లూరులో బస్ స్టాండ్ కూడా కట్టింది మా ప్రభుత్వంలోనే. అదేవిధంగా ప్రతి క్లాస్ రూమ్లో కానీ డిజిటల్ చేయడం కానీ దాదాపు 18 కోట్లు పెట్టి మొత్తం ప్రాంతానికి బయట నుంచి ఇప్పుడు చంద్రబాబు గారు ఏం మాట్లాడుతున్నారు PPPP అనేది అది ముందే చేశాం. ఆత్మకూరులో దాదాపు 18 కోట్లు తీసుకొచ్చేసి రకరకాలుగా బస్ స్టాండ్లు కానీ, అక్కడ ఉండే టాయిలెట్లు కానీ, లేకపోతే డిజిటల్ క్లాస్ రూమ్లు కానీ, లేకపోతే ఫ్రీగా నీ ఆపరేషన్ చేయడం కానీ, ప్రజలకి ఏం కావాలనేది మనం ముందే ఆ ప్రయత్నంలో ముందున్నాం.
సార్, గౌతమ్ రెడ్డి వర్ధంతి సందర్భంగా ఆయన ఆశయాల్ని ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తారు? వాళ్ళు మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవడానికి ఏమైనా కార్యక్రమాలు చేస్తారా?
అంటే ఇప్పుడు మనకి అధికారం లేదు కాబట్టి మన చేతిలో ఏం లేదు. కానీ మనం ఒక వ్యవస్థ అయితే కొత్తగా మొదలుపెట్టాం. మీకు అందరికీ తెలుసు, ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం అనే వ్యవస్థ మొదలుపెట్టాం. దాంతో ఇక్కడే కాదు, ప్రభుత్వం కాదు, ప్రైవేట్ వాళ్ళతో కూడా నిధులు తీసుకొచ్చేసి ప్రజలకి ఏం అవసరం ఉందో చిన్న కమ్యూనిటీ హాల్స్ కానీ, డ్రైన్స్ కానీ, చిన్న రోడ్స్ కానీ, లైబ్రరీలు కానీ, రకరకాల కార్యక్రమాలు మొదలుపెట్టాం. ఆ కార్యక్రమం ఇంకా ముందు తీసుకోవాలని చేస్తున్నాం. ఈ ప్రభుత్వం అడ్డం రాకుండా ఉంటే చాలు.
ఎన్నికల కోడ్ అమలు ఉన్నప్పుడు మంచినాడికి వెళ్ళారని చెప్పి నిన్న కేసు కూడా కట్టారు.
ఏందమ్మా,
ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కావాలని చెప్పి రామావత ఆడికి వెళ్ళారు.
ఉల్లంఘించారు.
అయితే వీళ్ళ మీద కూడా దాదాపు 10 మంది మీద కూడా కేసు నమోదు చేశారు మీ మీద.
అంతే కదా చెప్తున్నాను. ఎవరైనా వాళ్ళ గురించి మాట్లాడితే, ఎవరైనా కానీ వాళ్ళు చేసే చెడు పనుల గురించి మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం రకరకాలుగా అందరి మీద. నాకు తెలిసి దాదాపు ఒక 30 సంవత్సరాల ముందర టీడీపీ నాయకులు ఒక చిన్న ఇత్తనం వేశారు. అది ఈరోజు ఒక పెద్ద మర్రి చెట్టు అయి కూర్చోండి. ఏందది? డబ్బు ప్రభావం. ఓటర్కి డబ్బు ప్రభావం అనేది టీడీపీ నాయకులు నేర్పించింది ఈ ప్రాంతానికి. అది ఇప్పుడు ఒక పెద్ద మర్రి చెట్టు అయి కూర్చోండి. అదేవిధంగా ఈరోజు కొత్త వ్యవస్థ తీసుకొచ్చారు. అంటే దాడులు. దాడులు అనేది ఎప్పుడో చిన్న చిన్న ఊర్లు జరిగేది ముందర. ఇప్పుడు ఏంటంటే ఇన్స్టిట్యూషనలైజ్ చేసేసి రాష్ట్రం మొత్తం పోలీసులు వాడుకొని ఒక మాఫియాగా తయారయ్యి అందరి మీద దాడులు చేయడం మొదలుపెట్టారు. ఎవరైనా అడ్డంగా మాట్లాడితే వాళ్ళ మీద కేసు. ఏ కేసు అయినా తీసుకోండి. మొన్న బండారుపల్లిలో ఆ ఇంటికి పోయి